అందరికీ నమస్కారం. రేపు అష్టమి శుక్రవారం చాలా పవిత్రమైన రోజు. అయితే ఈరోజు ఉదయం నిద్ర లేవగానే దీనిని ఇంటి బయట విసిరివేయండి చాలు. 24 గంటల్లో ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. మీ దౌర్భాగ్యం మొత్తం కూడా తొలగిపోతుంది. దుఃఖం పోతుంది. కష్టాలు కన్నీళ్లు పోయి మీరు చక్కగా కోటీశ్వర్లాగా మారిపోతారు. వద్దన్న మీ ఇంట్లో ధనం వస్తుంది కనుక శుక్రవారం రోజు తప్పక ఈ చిన్న పరిహారం చేశారంటే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీకు దరిద్ర బాధల నుండి విముక్తి కలుగుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం సిద్ధిస్తుంది. ఎవరైతే ఎక్కువగా ఇబ్బందులు పడుతూ ఉంటారో, ఎప్పుడు చూసినా మాకు దుఃఖమే కలుగుతుంది, ఎప్పుడు చూసినా మాకు కష్టాలే వస్తూ ఉంటాయి, మా జీవితం మీద విరక్తి వస్తుంది అని దిగులు పడే ప్రతి ఒక్కరు కూడా శుక్రవారం పూట ఈ పరిహారం చేసుకోవచ్చు. ఈ పరిహారం చేయడం వల్ల 24 గంటల్లోనే మీ జీవితం మారుతుంది. ఒక రోజుల్లోనే మీ ఫలితాలను పొందుతారు. మరి ఇంతకీ శుక్రవారం రోజు నిద్రలేవగానే దేనిని బయటపడేయాలనే విషయాన్ని ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు లక్ష్మీదేవికి అలక్ష్మీదేవికి మధ్య గొడవ వచ్చినప్పుడు ఏం జరుగుతుందో తెలిపే పవిత్ర కథను విందాం. ఈసారి లక్ష్మీదేవి, జ్యేష్ఠాదేవి ఇద్దరు మాట్లాడుకుంటూ ఉన్నారు. మాట్లాడుతూ మాట్లాడుతూ జ్యేష్ఠాదేవి ఒక లక్ష్మీదేవితో ఇలా అంటుంది, లక్ష్మి, చాలా రోజుల నుండి నా మనసులో ఓ సంశయం ఉంది. ఆ సందేహాన్ని నిన్ను అడగాలా వద్దా అని చాలా రోజుల నుండి ఆలోచిస్తూ ఉన్నాను అంది. అప్పుడు లక్ష్మీదేవి, అక్క, నీకు ఏం సందేహం ఉంది? ఏ విషయం గురించి అడగాలనుకుంటున్నావో అడుగు అంది. అప్పుడు జ్యేష్ఠాదేవి ఇలా అంటుంది, లక్ష్మి, మనమిద్దరము అందంలో సమానంగా ఉంటాం. కానీ జనాలు నిన్నే ఎందుకు ఎక్కువగా ప్రేమిస్తున్నారు, ఆదరిస్తున్నారు? నేను ఎక్కడికైనా వెళ్ళినట్లయితే అక్కడి వారి ముఖాల్లో నుండి చిరునవ్వు వెళ్ళిపోతుంది. అందరి ముఖాల్లో నిరాశే కనిపిస్తుంది. నన్ను దరిద్ర దేవత అని అంటారు. నేను ఎవరి ఇంటికి రాకూడదని అందరూ కోరుకుంటూ ఉంటారు. ఎవరు నన్ను ఆదరించట్లేదు, ప్రేమించట్లేదు. మనమిద్దరం అక్క చెల్లెలం. మరియు ప్రజలు మనిద్దరిని ఒకేలాగా ఎందుకు చూడటం లేదు అని అడుగుతుంది. అప్పుడు లక్ష్మీదేవి ఇలా అంటుంది, అక్క, గౌరవ మర్యాదలు అనేటివి అందంగా ఉంటే లభించవు. ఆదరించబడాలి అంటే మంచి కర్మలు చేయాలి. ఈ ప్రపంచంలో మనుషులు ఎవరిని ఊరికే గౌరవించరు. ఎవరైతే మంచి కర్మలు చేస్తారో వారిని గౌరవిస్తారు. మనం జనాల హితం కోసం పనిచేసినట్లయితే దానివల్ల వారికి మంచి జరుగుతుందన్నట్లయితే ఖచ్చితంగా జనాలు మనల్ని ఆదరిస్తారు. అందుకే ప్రజలు గౌరవిస్తున్నారు.
నేను ఎప్పుడు ఎవరింటికి వెళ్ళినా వారికి సుఖము సంపదలు ఇస్తున్నాను. వారి ఇంటిని ధనధాన్యాలతో నింపుతున్నాను. నేను వారికి మంచి చేస్తున్నాను. వారు నన్ను ప్రేమిస్తున్నారు. కానీ నీ స్వభావం భిన్నమైనది. నువ్వు ఎవరి ఇంట్లో అడుగు పెడితే వారి ఇంట్లో సుఖ సంతోషాలన్నిటివి ఉండవు. పేదవారిగా మారిపోతారు. అనారోగ్యాల బారిన పడతారు. గొడవలు పడతారు. వారి జీవితం దుఃఖంతో నిండిపోతుంది. అందుకే ప్రజలు నిన్ను చూస్తేనే భయపడిపోతారు. నిన్ను అందుకే ఎవరు ఆదరించటం లేదు. నిన్ను జనాలు ఆదరించాలంటే జనాల కోసం నువ్వు పని చెయ్యి. నీ సేవ సహాయాలతో వారి మనసును గెలుచుకో అని చెప్పింది. లక్ష్మీదేవి చెప్పిన మాటలు జ్యేష్ఠాదేవికి అస్సలు నచ్చలేదు. అప్పుడు ఆమె మనసులో ఈ లక్ష్మీదేవిని అందరూ గౌరవించడంతో గర్వం పెరిగిపోయినట్టుంది. మొత్తం ప్రపంచాన్ని నేనే సంతోషంగా ఉంచుతున్నాను. నేను లేకపోతే ఈ ప్రపంచం ఉండదు అని మనసులో అనుకుంటుంది. లక్ష్మీదేవి మాటలను జ్యేష్ఠాదేవికి అస్సలు నచ్చవు. అప్పుడు జ్యేష్ఠాదేవి లక్ష్మితో, ఓ చెల్లి, నువ్వు నాకన్నా గొప్పదానివని భావిస్తున్నావేమో, నేనే నీకన్నా గొప్పదాన్ని. నువ్వు నాకంటే వయసులో పెద్దదానివి కాదు, జ్ఞానంలో కూడా పెద్దదానివి కాదు, శక్తిలో కూడా పెద్దదానివి కాదు, అందంలో కూడా నాకన్నా గొప్పదానివి కాదు. కానీ నువ్వు నాకు ఉపదేశాలు చెప్తున్నావు. నువ్వు నీ శక్తిని చూసుకొని బాగా గర్వపడుతున్నావు. నీ గర్వం తగ్గాలి అంటే మన ఇద్దరిలో ఎవరు గొప్ప తెలుసుకుందాం. నీకు బాగా అహంకారం పెరిగింది. నువ్వు ఎవరిని కావాలంటే వారిని కోటీశ్వరులను చేయగలవు అని అహంకారం. నా దగ్గర కూడా శక్తి ఉంది. నేను ఎంత కోటీశ్వరును అయినా సరే బిచ్చగాడిని చేయగలను అంది జ్యేష్ఠాదేవి. జ్యేష్ఠాదేవి మాటలకు లక్ష్మీదేవి నవ్వుకొని, అక్క, నువ్వు ఏమైనా చేయగలవు కానీ నువ్వు నాకన్నా గొప్పదానివైతే కాలేవు అంటుంది. దానికి సమాధానంగా జ్యేష్ఠాదేవి, ఓ లక్ష్మి, నన్ను తక్కువ అంచనా వేయకు. నా శక్తి నీకంటే తక్కువేమీ కాదు. నువ్వు ఎవరినైతే కోటీశ్వరుని చేస్తావో నేను వారిని బిచ్చగాడిగా మార్చగలను. నీకు నా శక్తి గురించి తెలియదు. నువ్వు ఒకరిని రాజుగా చేస్తే ఆ రాజు ఒక బియ్యం గింజ కోసం అడుక్కునే స్థితికి నేను తీసుకురాగలను అంటుంది. అప్పుడు లక్ష్మీదేవి, అక్క, నువ్వు ఎవరిని అనుకుంటే వారిని పేదవారిగా చేయగలవు. కానీ నా కృప ఉన్న వారిని నువ్వేమీ చేయలేవు. నీ శక్తిపై నీకు అంత నమ్మకం ఉంటే నువ్వు చేసే పని నువ్వు చెయ్యి అంది. అలా ఇద్దరి మధ్య పంతం పెరిగిపోయింది. మరుసటి రోజు లక్ష్మీదేవి, జ్యేష్ఠాదేవి కలిసి ఒక ఊరిలోని బ్రాహ్మణుడి దగ్గరికి వెళ్ళారు. ఆ బ్రాహ్మణుడు ప్రతిరోజు ఒక గుడిలో లక్ష్మీదేవికి పూజలు చేస్తూ ఉండేవాడు.
అతను లక్ష్మీదేవికి పరమ భక్తుడు. ఆ బ్రాహ్మణుడిపై లక్ష్మీదేవి, జ్యేష్ఠాదేవి వారి వారి ప్రభావాలను, శక్తిని చూపించాలని అనుకుంటారు. ఆ బ్రాహ్మణుడిపై శక్తిని ప్రయోగిస్తున్నాడు. ఆ బ్రాహ్మణుడు ఒక్క బియ్యం గింజ కోసం వెతుక్కునేలాగా పేదవాడిగా మార్చేస్తాను. నా శక్తి తెలుసుకొని నువ్వు సిగ్గుతో తల వంచుకునేలాగా చేస్తాను అని జ్యేష్ఠాదేవి లక్ష్మీదేవితో అంటుంది. లక్ష్మీదేవి అక్క మాటలు విని నవ్వుకొని ఊరుకుంటుంది. మరుసటి రోజు ఇద్దరూ కలిసి బ్రాహ్మణుడు పూజలు చేసే గుడికి వెళ్ళారు. లక్ష్మీదేవి జ్యేష్ఠాదేవితో ఇద్దరు కలిసి సాధారణ స్త్రీలలాగా వేషాలు మార్చుకొని ఆ గుడికి వెళ్ళి కూర్చున్నారు. గుడిలోకి భక్తులు వస్తున్నారు, వెళ్తూ ఉన్నారు. బ్రాహ్మణుడు గుడికి వచ్చి పూజలు చేసి తిరిగి వెళ్ళిపోవడానికి సిద్ధమయ్యాడు. అప్పుడు జ్యేష్ఠాదేవి లక్ష్మీదేవితో, చెల్లి, నీ భక్తుడు వెళ్ళిపోతున్నాడు, నీ శక్తిని నువ్వు చూపించు అని చెప్పింది. అప్పుడు లక్ష్మీదేవి ఒక లాఠీలాగా ఉన్న పెద్ద ఇత్తడి కర్రను రోడ్డుపైన వేసింది. బ్రాహ్మణుడు ఆ ఇత్తడి లాఠీని తీసుకొని అది ఎప్పుడో ఒకసారి ఉపయోగపడుతుందని ఆ కర్రను తీసుకొని ఇంటికి వెళ్ళసాగాడు. అతడికి తెలియని విషయం ఏమిటి అంటే ఆ కర్ర నిండా బంగారు నాణాలు ఉంటాయి. ఇలా బ్రాహ్మణుడు లాఠీ తీసుకొని వెళ్తూ ఉండగా దారిలో ఒక పిల్లవాడు ఆ లాఠీని చూసి బ్రాహ్మణుడిని దారిని తనకివ్వమని అడిగాడు. వద్దే వద్దు, ఒక్క రూపాయి ఇస్తాను, ఉట్టిగా నాకేమొద్దు అని చెప్పి అంటాడు. అప్పుడు బ్రాహ్మణుడు ఈ లాఠీని నేనేమి కొనలేదు కదా అనుకొని ఒక రూపాయి తీసుకొని ఆ కర్రను పిల్లవాడికి ఇచ్చేస్తాడు. ఆ కర్రకు రూపాయి వచ్చినందుకు తను చాలా సంతోషించాడు. ఇదంతా చూస్తున్న జ్యేష్ఠాదేవి లక్ష్మీదేవితో, చూసావా నా ప్రభావాన్ని, నువ్వు ఆ బ్రాహ్మణుణ్ణి ధనవంతుని చేద్దాం అని అతనికి బంగారంతో నిండి ఉన్న ఇత్తడి లాఠీని ఇచ్చావు. కానీ నా ప్రభావం వలన ఆ బంగారం కర్రను ఒక్క రూపాయితో అమ్మేశాడు. నీ భక్తుడికి ఒక్క రూపాయి లభించింది. ఆ ఒక్క రూపాయిని కూడా నీ భక్తుడి దగ్గర ఉండనివ్వను. ముందు ముందు ఏం జరుగుతుందో చూడు అని చెప్పి చెప్తుంది. ఇక బ్రాహ్మణుడు వచ్చిన రూపాయిని తన కమండలంలో వేసుకున్నాడు. ఒక నది ఒడ్డున పూలు కొయ్యదలిచి ఆ బ్రాహ్మణుడు కమండలానికి కింద పెట్టేసి పూలు కోసుకుంటూ ఉంటాడు. ఇంతలో ఒక చిన్న పిల్లవాడు అటు నుంచి వెళ్తూ కమండలంలో రూపాయి బిళ్ళను చూసి ఆ రూపాయిని తీసుకొని వెళ్ళిపోతాడు. బ్రాహ్మణుడికి ఈ విషయం తెలియదు. అతను పూలు కోసే పనిలోనే నిమగ్నమై ఉంటాడు. బ్రాహ్మణుడు పూలు కోసుకున్న తర్వాత కమండలాన్ని పుచ్చుకొని తన ఇంటి వైపు వెళ్తాడు. అలా వెళ్తూ ఉండగా ఆ బ్రాహ్మణుడి దగ్గరకు మళ్ళీ కర్ర కొనుక్కున్న పిల్లవాడు వచ్చి, నేను మీ దగ్గరకు తీసుకున్న లాఠీ చాలా పెద్దగా ఉంది, మా తాతగారు ఈ పెద్ద లాఠీని వద్దు, చిన్న లాఠీ కొనుక్కోమని చెప్పారు. కాబట్టి మీరు ఈ లాఠీని తీసుకోండి, నేను బజారుకు వెళ్ళి ఇంకొక లాఠీని తెచ్చుకుంటాను అని అంటాడు. దాంతో బ్రాహ్మణుడు సరే అని లాఠీని వెనక్కి తీసుకొని తిరిగి రూపాయి ఇచ్చేద్దామని చెప్పి కమండలంలో చూస్తే రూపాయి ఉండదు. దాంతో బ్రాహ్మణుడు ఎంతో కంగారు పడతాడు. అప్పుడు బ్రాహ్మణుడు పిల్లవాడితో, బాబు, ఆ రూపాయి ఎక్కడో పడిపోయింది, కనిపించటం లేదు. నువ్వు నాతో పాటు మా ఇంటి వరకు వస్తే ఇంట్లో రూపాయి తీసి నీకు ఇస్తాను అంటాడు. సరే అని పిల్లవాడు దానిని లాఠీని తిరిగిచ్చి బ్రాహ్మణుడితో ఇంటికి వెళ్తూ ఉంటాడు. మళ్ళీ బంగారంతో నిండిన లాఠీ బ్రాహ్మణుడి దగ్గరికి వచ్చింది. అదంతా కూడా లక్ష్మీదేవి చూస్తూ నవ్వుతూ ఉంటుంది. లక్ష్మీదేవి నవ్వుతూ ఉండడం చూసి జ్యేష్ఠాదేవికి కోపం వస్తుంది. అప్పుడు జ్యేష్ఠాదేవి లక్ష్మీదేవితో, నువ్వు ఎందుకు నవ్వుతూ ఉన్నావు? ఇప్పుడే కదా ఆట మొదలైంది. నువ్వు చూస్తూ ఉండు, నేను ఆ బ్రాహ్మణుడిని ఎలా ఆడిస్తానో చూడు అంది. ఇంకోవైపు బ్రాహ్మణుడు లాఠీని పిల్లవాడిని తీసుకొని కొంచెం ముందుకు వెళ్ళగానే ఒక వ్యక్తి వచ్చి, అయ్యా, మా పిల్లవాడు తెలియక నీ కమండలంలో రూపాయి పాయింట్ తెచ్చేశాను, క్షమించండి అయ్యా అని చెప్పి రూపాయి బిల్లని తిరిగి బ్రాహ్మణుడికి ఇచ్చేశాడు. అప్పుడు బ్రాహ్మణుడు, ఏం పర్వాలేదు, చిన్న పిల్లవాడు కదా, తెలియక తప్పు చేశాడు, వదిలివేయండి అంటాడు. తర్వాత ఆ వ్యక్తి అక్కడి నుండి వెళ్ళిపోగానే బ్రాహ్మణుడు ఆ రూపాయిని తల మీద వచ్చిన పిల్లవాడికి ఇచ్చి పంపివేస్తాడు. ఇక పండితుడు ఒక చేతిలో కమండలాన్ని, ఒక చేతిలో ఇత్తడి లాఠీని పట్టుకొని ఇంటికి నడుస్తూ ఇలా అనుకుంటాడు. నిజంగానే ఈ లాఠీ చాలా పెద్దంగానే ఉంది. దీన్ని ఇంట్లో అటక పైన పెట్టేస్తాను, ఇది ఎప్పుడో ఒకప్పుడు ఉపయోగపడుతుంది అని అనుకుంటాడు. లక్ష్మీదేవి ప్రభావంతో జరుగుతుందంతా కూడా చూసి ఈర్ష్యతో జ్యేష్ఠాదేవి ఇలా ఆలోచిస్తుంది. ఇప్పుడు నేనేమి చేయాలి? పండితుడు ఇంటికి దగ్గరలో వచ్చేశాడు. ఆ బంగారం లాఠీ తన దగ్గరే ఉంది. ఇలా అయితే అతను ధనవంతుడు అయిపోతాడు అని చాలా కంగారు పడింది. ఏ ఆలోచన రాలేదు. చివరికి జ్యేష్ఠాదేవి ఆ బ్రాహ్మణుని చంపేయాలి అనుకుంటుంది. అప్పుడు ఆమె లక్ష్మీదేవితో, చూస్తూ ఉండు, నేను ఆ బ్రాహ్మణుడిని ధన సంపత్తి మొత్తాన్ని నాశనం చేస్తాను, దానితో పాటే వాడి ప్రాణాలు కూడా తీస్తాను అని చెప్పింది. తర్వాత జ్యేష్ఠాదేవి ఒక పామును సృష్టించి బ్రాహ్మణుడి దగ్గరకు పంపించింది. జ్యేష్ఠాదేవి యొక్క క్రూరత్వాన్ని చూసి లక్ష్మీదేవి అస్సలు కంగారు పడలేదు. బ్రాహ్మణుడికి ఒక పాము తన వైపే రావడం కనిపించింది. పామును చూసి బ్రాహ్మణుడు చాలా కంగారు పడతాడు. తన ప్రాణాలు కాపాడుకోవడం కోసం పాముకు దూరంగా పారిపోయే ప్రయత్నం చేస్తాడు. కానీ ఆ పాము మాత్రం పండితుడి వెంటే పడుతుంది. ఎంత పరిగెత్తినా ఆ బ్రాహ్మణుడి వెంటే వెళ్తుంది. అప్పుడు బ్రాహ్మణుడు ఆ పాముతో, ఓ నాగరాజా, నేను నిన్ను చేతులు జోడించి అడుగుతున్నాను. నేను నీకు ఏ హాని తలపెట్టలేదు. కానీ నువ్వు నా వెనకాల ఎందుకు పడుతున్నావు? వెంటనే వెళ్ళిపో. నేను ఒక పేద బ్రాహ్మణుని. అనవసరంగా నన్నెందుకు వెంబడిస్తున్నావు? త్వరగా వెళ్ళు, లేదంటే నేను బ్రాహ్మణుని అనే విషయాన్ని ఒక నిమిషం మర్చిపోయి నిన్ను చంపేస్తాను అంటాడు. ఎంత చెప్పినా పాము వినదు. కోపంగా బ్రాహ్మణుడిని కాటు వేయడానికి వస్తుంది. ఇక బ్రాహ్మణుడు చేసేదేమీ లేక ఆ ఇత్తడి లాఠీతో పామును కొడతాడు. లాఠీ రెండు ముక్కలవుతుంది. దానిలోని బంగారు నాణాలు బయటకి వచ్చి పడతాయి. ఆ బంగారు నాణాలను చూసి బ్రాహ్మణుడి నోటి నుండి మాటలు రావు. కాసేపు అతను తనలా స్తంభించిపోతాడు. కొంత సమయం తర్వాత తేరుకొని ఇక ఈ రోజుతో నా పేదరికం తొలగిపోయింది అని చాలా సంతోషిస్తాడు. పామును కొట్టడం వలన ఆ పాముకు చాలా దెబ్బలు తగులుతాయి. దాంతో ఆ పాము చెట్టు తొర్రలోనికి వెళ్తుంది. ఇక బ్రాహ్మణుడు తను నమ్మిన ఆ లక్ష్మీదేవియే ఈ బంగారాన్ని ఇచ్చిందని భావించి లక్ష్మీదేవికి జేజేలు పలుకుతూ ఆ బంగారాన్ని తీసుకొని ఇంటికి వెళ్ళిపోతాడు. అప్పుడు లక్ష్మీదేవి జ్యేష్ఠాదేవితో, చూసావా అక్క, గొప్పతనం అనేది ఇవ్వటం వలన, ఒకరికి సహాయం చేయటం వలన వస్తుంది. అంతేకాని ఎదుటి వారిని బాధ పెట్టడం వలన, ఎదుటివారి చెడు కోరుకోవటం వలన గొప్పతనం అనేది రాదు. ఒకరిని కష్టపెట్టి సంతోషంగా ఉండాలని అని వారు ఎప్పుడు సంతోషంగా ఉండరు. ఎదుటివారి సంతోషంలో తన సంతోషాన్ని వెతుక్కునే వారే ఎప్పుడు సంతోషంగా ఉంటారు. ఎదుటి వాళ్ళ సంతోషాన్ని పాడు చేసేవాళ్ళు ఎప్పటికీ గొప్పవాళ్ళు కాలేరు అని చెప్పింది. కాబట్టి లక్ష్మీదేవి జ్యేష్ఠాదేవితో చెప్పిన ఈ మాటలు గుర్తుపెట్టుకుంటే చాలు, ఇక పేదవాడు కూడా ధనవంతుడు అవుతాడు. స్వయంగా లక్ష్మీదేవి నీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఇక వీడియోలోకి వస్తే ఈ పరిహారానికి ముందు పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు. ఇంట్లో ఉండే వస్తువులతోటే ఈ పరిహారం చేసుకోవచ్చు. ఏమీ లేదు, ఒక వస్తువును తెచ్చుకొని ముందు రోజు ఇంట్లో పెట్టుకొని మరునాడు ఆ వస్తువును తీసి బయటపడవేయాలి. ఇలా బయటపడేస్తే మీకు ఉండే సమస్యలన్నీ కూడా పోతాయి, అద్భుతమైన ఫలితాలు వస్తాయి, సులభంగా సమస్యల నుండి బయటపడగలుగుతారు. ఈ పరిహారానికి మెయిన్గా కావలసింది ఏమిటి అంటే నిమ్మకాయ. అసలు ఏం చేయాలి అంటే ముందు ఒక మంచి నిమ్మకాయను తీసుకోండి. అంటే మచ్చలు లేకుండా కుళ్ళకుండా ఉన్న మంచి నిగనిగలాడే నిమ్మకాయను తీసుకోండి. ఆ నిమ్మకాయను నిలువుగా పైనుండి 4 భాగాలుగా కోయండి. కోసిన తర్వాత ఈ నిమ్మకాయను మధ్యలో 7 సార్లు చిటికెడు కుంకుమను వేయండి. ఆ తర్వాత ఒక తమలపాకు తీసుకొని ఆ ఆకు మీద కొంచెం గల్లుప్పును కూడా వేసి ఆ ఉప్పు మీద నిమ్మకాయను పెట్టండి.
ఇదంతా కూడా మీరు ఉదయం నిద్ర లేవగానే కాలకృత్యాలు తీర్చుకొని పనులు పూర్తి చేసుకొని స్నానం చేసుకొని ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ఈ పరిహారాన్ని చేసుకోండి. ఉప్పు మీద నిమ్మకాయని పెట్టిన తర్వాత ఈ తమలపాకును మీ ఎడమ చేతిలో పట్టుకొని ఒక్కసారి ఇల్లంతా తిరగండి. ఇంట్లోని అన్ని గదుల్లో తిరగండి. అలా తిరిగేటప్పుడు ఈ ఇంట్లో ఉన్న చెడంతా కూడా పోవాలి, మా కష్టాలన్నీ పోవాలి, లక్ష్మీదేవి మా ఇంటికి రావాలి, ధన సంపాదన పెరగాలి అని మనసులో సంకల్పం చెప్పుకోండి. ఇలా ఇల్లంతా తిరిగిన తర్వాత ఆ నిమ్మకాయను తమలపాకు ఉప్పుతో సహా మీ ఇంటి బయట తీసుకొని వెళ్ళి రోడ్డు మీదకి విసిరేయండి. అందరూ నడిచే రోడ్డు అయినా పర్వాలేదు, మీరు ఎంత వేగంగా విసిరగలిగితే అంత వేగంగా వీటిని బయటకు విసిరేయండి. ఇలా చేస్తే 24 గంటల్లో మీకు ఉన్న కష్టాలన్నీ పోతాయి, మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. కనుక మీరు కూడా అష్టమి రోజు ఈ చిన్న పరిహారం చేసి మీకు ఉన్న కష్టాలను తొలగించుకొని ఆనందంగా జీవించండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి రేపు నిమ్మకాయ ఉప్పు తమలపాకుతో ఈ పరిహారం చేసి ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో ఉండండి. ఇంట్లో దరిద్రం పోయి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది.